హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అన్నం కూర అయితే వండుతున్నాను. అన్నం అయితే ఉడికింది, గంజి వంచాలి ఇప్పుడు. పక్కన ఒక స్టవ్ మీద వచ్చేసి కాకరకాయ వేపుడు చేస్తున్నాను. ముందుగానే బీరకాయ పప్పు చేసి పెట్టానండి, అందులోకి కాకరకాయ వేపుడు ఈరోజు మాది. నా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నం అయితే ఉడికిందండి, ఈలోపు గంజి వంచేస్తాను. ఈ విధంగా గంజి వంచితే అన్నం చాలా బాగుండిద్ది, పొడి పొడిగా. మీరు కూడా అన్నం ఇలాగే వంచుతారా లేదంటే కుక్కర్లో వండుకుంటారా ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలాగే వంచుతాను. ఇలా చేసుకోవడం వల్ల అన్నం కూడా స్మూత్గా వస్తుంది, చాలా బాగుండిద్ది.
पेट दिखा आदमी दिखा।
కాకరకాయ అయితే దోరగా వేగడం అయిపోయింది. కొబ్బరి కారం వేస్తున్నాను. 1.5 స్పూన్ కొబ్బరి కారం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఆ కారము కొంచెం బాగా వేగనిస్తే చాలా రుచిగా వచ్చేసిద్దండి.
देखो।
అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. కూర్చున్నాను ఇప్పుడు తినడానికి. బీరకాయ పప్పు ఈ కాకరకాయ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అద్భుతంగా ఉండిద్దండి. నేనైతే ఈరోజు బీరకాయ పప్పు కాకరకాయ వేపుడు చేశాను. మీరేం చేశారు, మీ పిల్లలకి ఏం పెట్టారు ఈరోజు? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. బీరకాయ పప్పు కాకరకాయ వేపుడు చాలా బాగుండిద్ది. మీకు నచ్చిందా లేదా అది కూడా కామెంట్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. నాకు ఆకలేసింది ఫ్రెండ్స్, నేను అందుకని ముందుగానే కూర్చున్నాను అందరికన్నా. ఏంటా ఎప్పుడు తింటా ఉండిద్ది అనుకుంటారేమో, నేనైతే టైంకి తినేస్తాను, ఉండలేనండి ఎక్కువసేపు ఆకలికి. అందుకని మా పిల్లలు మా ఆయన కన్నా నేనే ముందర కూర్చున్నాను ఈరోజు.